Hi viewers, Kodela Sivaprasadarao ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్టీఆర్ గారి హయాంలో కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కానీ కీలక మంత్రి పదవుల్లో ఉన్నారు. పల్నాడులో ఫ్యాక్షనిజాన్ని రూపుమాపినవాడు. ఆయన చేతి స్పర్శ తగిలితే చాలు రోగం మాయమైపోతుందని చెప్పేసి మంచి పేరు తెచ్చుకున్న హస్తవాసి ఉన్నటువంటి డాక్టర్ అని పేరు తెచ్చుకున్నవాడు. నాది అదే గుంటూరు జిల్లా ఆర్వీఎన్ కళాశాల ధరణికోటలో నేను చదువున్నా. మా యానివర్సరీకి ఒకసారి ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చిండు. అప్పుడు ఆయన చెప్తున్న మాటలు కానీ ఆయన విధానం చూసి నాకు భలే నచ్చింది. అదే మొత్తం నేను స్టడీ చేశాను ఆయన గురించి, చాలా గొప్పగా చెప్పారు అంత. అటువంటి మనిషి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ పదహారున ఆత్మహత్య చేసుకుని చనిపోతే నేను అప్పుడు ఈనాడులో ప్రద్యుని ప్రోగ్రామ్కి మోడరేటర్గా ఉంటూ ఉన్నా. అప్పుడు ఏమైందంటే ఆ ప్రద్యుని మోడరేటర్గా ఉన్నప్పుడు పొలిటికల్ కొన్ని పోస్ట్ పెట్టకూడదు. బట్ ఈయన చనిపోయిన విధానం చూసి తట్టుకోలేకనే పోస్ట్ పెట్టాను. దాన్ని నాకు చెప్పున్నారు, ప్రద్యుని ప్రోగ్రామ్ మోడరేటర్గా ఉన్నావు, పొలిటికల్ ఒక స్టాండర్డ్స్ ఉండకూడదు అండ్ పొలిటిషియన్స్ సంబంధించి కొంచెం చూసుకుంటూ ఉన్నాను అన్నారు. మనిషి చనిపోయాడండి, ఆత్మహత్య చేసుకుని చనిపోయాడండి, అది కూడా ఆయన మానసికంగా వేధించారండి, ఇంకా ఆ మాత్రం నీకు ఎమోషన్ కూడా నేను బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోతే ఎలాగని చెప్పేసి ఒక సైలెంట్ అయిపోయాను. అంటే నేనేమంటాను, ఏ మాత్రం పొలిటికల్గా స్పందించకూడని పొజిషన్లో ఉన్నటువంటి నేనే ఆ రోజు కోడెల శివప్రసాద్ చనిపోయిన విధానం చూసి తట్టుకోలేకపోయా. మరి కోడెల గారి యొక్క ఆత్మ ఇప్పటికే శాంతించింది అంటారా? లేదు, ఇప్పుడు శాంతించబోతుంది అంట. కోడెల గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వారంతా ఇప్పుడు త్వరలో సంతోషం వ్యక్తం చేయబోతున్నారని అంట. ఎందుకు? ఆయన ఏ తప్పు చేయలే, కానీ మానసికంగా హింసించి పరువు నష్టంగా ఆయనకి నానా రకాల ఇబ్బందులు గురి చేసి ఆయన మీద లేనిపోని కేసులు పెట్టి ఆయన అంతటా ఆయన చనిపోయేలా చేసింది ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, ఈ వైసీపీ వాళ్ళు. ఇప్పుడు ఆ రోజు ఆయన ఫేస్ చేసిన ఎటువంటి సిచ్యువేషను అది ఓ రకంగా మొత్తం కూడా ఫ్యాబ్రికేటెడ్, అంటే కల్పితం అన్నట్టు. బట్ ఇప్పుడు అంత రియాలిటీ ఏది జగన్మోహన్ రెడ్డిది. సో మీకు సింపుల్గా చెప్తా, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు స్పీకర్గా కోడెల శివప్రసాదరావు గారు ఉన్నారు. ఆ తర్వాత ఆయన సత్తెనపల్లి నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. అప్పటికే ఓటమి భారంతో కుంగిపోయి ఉన్న మనిషి దాన్ని క్రాస్ చెక్ చేసుకున్నారు. అరే నా దగ్గర ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ఫర్నిచర్ ఉన్నాయి, నేను స్పీకర్గా ఉన్నప్పుడు ప్రభుత్వం సంబంధించి ఆ ఫర్నిచర్ ఏవి టేబుల్స్ ఏమైనా కొన్ని ఉన్నాయి, అవి నా దగ్గర ఉన్నాయి, సో నేను లెక్క చెప్పాలని ఆయనంతటా ఆయన లెక్క చెప్పాడు. ఆయన చెప్పతే ఎవరికి తెలిసేది కాదు, ఆయన లెక్క చెప్పాడు గవర్నమెంట్కి ఏమని, అయ్యా నా దగ్గర ఇలా హైదరాబాద్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయినప్పుడు అమరావతికి, then అప్పుడు అసెంబ్లీకి సంబంధించి స్పీకర్ కార్యాలయానికి సంబంధించి కొన్ని ఫర్నిచర్ నా దగ్గర ఉండిపోయాయి ఇంట్లో ఆఫీస్లో, then అవి నేను రిటర్న్ చేయాలి, వాటి వాల్యూ రెండు లక్షలు దాదాపు ఉంటుంది, వచ్చి మీరు ఎస్టిమేషన్ వేసి అమౌంట్ ఎంతో చెప్తే నేను అమౌంట్ ఇస్తాను, లేదు ఇవి తీసుకెళ్తాంటే మీరు తీసుకెళ్ళండి అని అన్నాడు. ఇంత పద్ధతిగా, ఇంత హుందాగా, ఇంత గౌరవంగా ఆ మనిషి చెప్తే వాళ్ళు తీసుకెళ్లకుండా తాత్సారం చేసి వాంటెడ్గా ఈయన ఫర్నిచర్ దొబ్బేశాడని, దొంగిలించాడని ఘోరాతి ఘోరమైన సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఇంకా ఆయన మనసు కక్కా వికలం అయిపోయింది పాపం. ఆత్మహత్య చేసుకొని హైదరాబాద్లో ఆయన నివాసంలో ఆత్మహత్యకి ఉరివేసుకున్న మూమెంట్లో చూసి బసవతారకం ఆసుపత్రి పట్టుకెళ్ళి ఉన్నారు. వాళ్ళు ఎంతో ట్రై చేసిన బట్ చనిపోయారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వద్దాం. నిన్న వైసీపీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలని, ఎగ్జిస్ట్ ఉన్నటువంటి ఎమ్మెల్సీలను అందరూ పిలిచి మాట్లాడుతున్నాడు. వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు ఏంటో మొత్తం చూస్తే గతంలో ఇదే మనిషి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైతే అఫీషియల్ మీటింగ్స్ పెడతాడు, అఫీషియల్గా ఉన్నటువంటి మంత్రులతో, వాళ్ళ ఎమ్మెల్యేలతో, ఎంపీలతో, లేదన్నప్పుడు ఐఏఎస్ అధికారులతో, ఐపీఎస్ అధికారులతో మాట్లాడతాడు ఛాంబర్. సేమ్ అక్కడే కూర్చొని మాట్లాడారు. డిఫరెన్స్ ఏంటి? వెనకాల ప్రభుత్వానికి సంబంధించినటువంటి రాజముద్ర, లోగో అన్నది లేదు, అంతే. మిగతాదంతా సేమ్ టు సేమ్. అంటే తాడేపల్లి ఇంటిలో ప్రభుత్వానికి సంబంధించి ఒక సెటప్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాడు. అంటే మీకు అర్థమవుతుందా? ఆయన ఇంట్లో ప్రజల యొక్క డబ్బులతో ప్రభుత్వం నుంచి, అంటే ప్రభుత్వ ఆ కార్యాలయం నుండి మాట్లాడుతున్నా అన్నట్టుగా ఒక సెట్ లాంటిది వేశారు అక్కడ. వాస్తవానికి అది చూసిన అంత అనుకున్నది ఏంటి, సెక్రటరేట్ నుంచి ఈయన మాట్లాడుతున్నాడు, సెక్రటరేట్లో సీఎం ఛాంబర్లో ఉన్నాడు అని చెప్పేసి అనుకున్నారు అంత ఎన్నాళ్ళు. బట్ ఆ సెట్ అంతా తాడేపల్లి ప్యాలెస్ సెట్. మరి ఇప్పుడు వాటికి అయిన ఖర్చు ఎంత? ఆ ఖర్చు జగన్మోహన్ రెడ్డి భరిస్తాడా, రీపే చేస్తాడా? లేదన్నప్పుడు ప్రజల డబ్బుని ఈ రకం వృధా చేశాడు అని చెప్పేసి వీళ్ళు కేసులు పెడతారా? అంతేనా? ఈ తాడేపల్లి ప్యాలెస్ చుట్టుపక్కల పేరుకి రూపాయి సీఎం అండోయ్, ఆ చుట్టుపక్కల జనాలను ఖాళీ చేపించడం కానీ, ఆ చుట్టుపక్కల వచ్చేసి డెవలప్మెంట్ పేరుతో కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెడతాం కానీ, ఈయన తాడేపల్లి ప్యాలెస్ వచ్చేసి బుల్లెట్ ప్రూఫ్ నాన్న హడవుడు చేయడం కానీ చాలా కథలు ఉన్నాయి. ఈ లెక్కలు తీస్తే ఎన్ని వందల కోట్లు తేలుతాయో తెలియట్లా. ఏంది ప్రజల డబ్బుని వృధా చేయటం అన్నట్టు. దాని అప్పుడు ఎన్ని కేసు, ఎన్ని సెక్షన్ల కింద కేసులు పెట్టాలి? దాని అసలు జగన్మోహన్ రెడ్డి బయట ఉంటాడా? అండ్ ఈలోపు Kodela SivaPrasad గారు లాగా ఈయన కూడా ఆత్మహత్య చేసుకుంటాడా? పాపం ఆత్మహత్యగా చేసుకోకూడదు, నేను మనస్ఫూర్తి కూడా ఏ మనిషి కూడా ఆత్మహత్య చేసుకోవద్దు, తప్పది పాపం. నరకంలో కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి భయంకరమైన శిక్షలు ఉంటాయి. అయితే కొంతమంది ఏమంటారు, మర్యాద ఉన్నటువంటి వాళ్ళు, నీతి న్యాయం ధర్మం ఫాలో అయ్యే వాళ్ళు అలా చేసుకుంటారండి. జగన్మోహన్ రెడ్డి అవన్నీ ఇప్పుడు వదిలిపెట్టేశాడు, భలే వాళ్ళనే. సొంత చెల్లి కట్టుకున్న చీర గురించి కూడా చిల్లర భాషలో మాట్లాడినటువంటి ఈ మనిషి ఆత్మహత్య అంత ఆలోచన లేవు, ఎదుటి మనిషి చంపే రకంగా నేను చచ్చిపోయే రకం కాదు, బట్ కేసులు అయితే ఖచ్చితంగా భరించాల్సిందే, మేనేజ్ చేయడానికి అయ్యేది కాదు అని అంటున్నారు. సో రానున్న రోజుల్లో ఏ క్షణమైనా సరే జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడు.
ఈ కేసే కదండి, ఆల్రెడీ జే బ్రాండ్ మద్యం అమ్మకాలు ఉన్నాయి కదా, వాటిల్లో ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ మాజీ ఎండీ ఎవరైతే ఉన్నారో వాసుదేవ్ రెడ్డి, ఆల్రెడీ అతని మీద ఆల్రెడీ కేసులు ఫైల్ అయినాయి. ఎందుకు ఎన్నో అవకతవకలు, మద్యం పాలసీలు మార్పులు చేర్పులు రకరకాలు. ఈ వాసుదేవ్ రెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టు సస్యమేరా అంత ముందస్తు బెయిల్ ఇవ్వాల, రేపమ్మ అరెస్ట్ చేయొచ్చు అంటున్నారు. ఆల్రెడీ వాసుదేవ్ రెడ్డి హైదరాబాద్ ఇంట్లో ఇక్కడ మొత్తం తనిఖీలు చేపడితే ఎన్ని కేజీలు బంగారం దొరికింది అంటున్నారు, డబ్బు దొరికింది అంటున్నారు. అబ్బో బాబోయ్, ఆ లెక్కలు దారుణ దారుణంగా ఉన్నాయి. ఎవరు ఇది అంత కీలకం అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ లెక్కలు బయటకు తీస్తా పోతా ఉంటే రోజుకో కేసు అన్నట్టుగా కనిపిస్తుంది నాకైతే. అసలు ఈ కేసుల లెక్క మొత్తం తేలేసరికి జగన్మోహన్ రెడ్డి జీవితకాలం అయిపోద్దేమో అనిపిస్తుంది. ఓ పక్క చంద్రబాబు నాయుడు పరిపాలన కంటిన్యూ చేస్తూనే మరో పక్క గత ప్రభుత్వం జరిగిన తప్పిదాలన్నీ కూడా బయటకు వెలికి తీస్తూనే ఉన్నారు. ఈ వాసుదేవ్ రెడ్డి కూడా ఇంపార్టెంట్ ఫైల్స్ కొన్ని తీసుకెళ్తుంటే కొంతమంది చూసి కంప్లైంట్ రేస్ చేస్తే then CID వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే నిజమైందని తేలితే అప్పుడు కేసు ఫైల్ అయింది. వాసుదేవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ రెడ్డి రెడ్డి ఇది ఒకటే కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా పనిచేసినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారే వాళ్ళందరూ ఇప్పుడు ఉచ్చు బిగుసుకుంటా ఉంది. వీళ్ళల్లో కొంతమంది అప్రూవర్గా మారడానికి రెడీగా ఉన్నారట. ఎందుకైనా మంచిదిరా బాబు అని కొంత కీలకమైన డేటాను వాళ్ళ దగ్గర ఉంచుకున్నారట. రేపటి రోజు మనం కనుక కేసులు ఇరుక్కోవాల్సి వస్తే మేము కాదే బాబు, దీని అంతా కారణం ఇదిగో పలానా జగన్మోహన్ రెడ్డి, పలానా వైసీపీ వాళ్ళు అని చెప్పేసి వాళ్ళు చూడటానికి వాళ్ళ దగ్గర రెడీగా పెట్టుకున్నారట. ఇవన్నీ చూస్తూ ఉంటే వైసీపీలో గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ ఇందులో ఎంతమంది బయట ఉంటారు, ఎంతమంది లోపల ఉంటారంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏదో ఒక పెద్ద జైల్లో వైసీపీ వాళ్ళకి ఒక సెపరేట్ ఒక బ్యారకే ఓపెన్ చేయడం నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి అఘాయిత్యాలు, అకృత్యాలు, పనికిమాలిన పనులు, చెత్త చెదరం బోలెడన్ని one by one one by one ఇక కేసుల రూపేణ మనం రోజు పేపర్లో చూస్తాం, మీడియాలో చూస్తాం, మనం వీడియోలు కూడా ఇస్తూనే ఉంటాం. సో జగన్మోహన్ రెడ్డి ఏ క్షణంలో అరెస్ట్ కాక తప్పదు. అండ్ ఆయన మీద ఎన్ని కేసులు నమోదవుతాయి ఏంటో కూడా నాకైతే ఊహకు అందటం లేదు.